ఓ బిడ్డలారా, అమ్మయ్య మీద సాగినంత ఆడపిల్లలు అన్నదమ్ముల మీద సాగది. ఓ బిడ్డ పద్మవ్వ, బిడ్డ రోజక్క, బిడ్డ రమవ్వ, ఎడకయ్య బాకి తీరింది. రేపు పొద్దుగాల మీ అత్తగారి ఇంట్లో పొన్న మీ ఇంటికి మీరు పోతేనే బిడ్డ మీ వాడ కట్టోళ్ళు అక్క చెల్లెళ్ళు. ఓ బిడ్డలారా, 11 రోజుల బట్టి ఇంటికాడ కనిపించరే. ఏ పెళ్లి వేయను ఏ పేరంట వేయిందని మిమ్మల్ని అందరు ఇద్దరు బిడ్డ ముగ్గురు బిడ్డేలారా. ఓ అమ్మలారా, పండుగ ఎక్కడిది, పెళ్ళి ఎక్కడిది, పేరంట ఎక్కడిది? మా అయ్య కాలం వేసిండు, మా అయ్యకు ఉల్లిల్లు బాకీ లేదు. అడవిలో మా అయ్యకి ఇల్లు కట్టి వత్తరం, మా అయ్య ఆఖరి పండు కొడిసిల్లని మీ అత్తగారు ఇన్నల్లా చెప్పుకుంటున్న బిడ్డ ఇవాటికి అయ్య బాగి తీరుతుంది. ఓ బిడ్డ, రేపటి కల్లా అత్తగారింటి కాడ సంసారం చేస్తే జల్లెడకి ఎన్ని దారాలు ఉంటాయో సంసారమున కన్ని గందరగోళాలుంటాయి. ఎల్లో ఎల్లగరల్ల లొల్లి వచ్చిన రోజు మన తిరిగిన వాయ కట్టిరిగిన వాయ మన తిరిగి బాయో తెరవో అంటే నా కన్న కడుపు గండి పోతుంది బిడ్డ. మా కన్న తండ్రి ఉంటే బాధ అడుగు, ఏ బాయిల పడాలని బాధ ఎల్లరుకోవాలని వెళ్ళి పోకుల్లి నా బొందగాడికి వచ్చో నాయనారాలింగు ఏము కనిపి కన్నులు నీ కడుపు గంగరిండా. ఓ నాయనా, నాని బాధ ఎవరు చెప్పాలని నా మీద కోపతే ఎత్తేడు దోసిల్లా మన్ను అయ్యరు బిడ్డ ముగ్గురు బిడ్డలారా ఇలాంటి బాగి తీరు తల్లి. ఓ నాయనో సంగమా, ఇలాకి కన్న తండ్రికి ఒక్క కొడుకుండే బడిగే కొండంత పండుగ చేస్తాడు. ఆ తండ్రి కొని పెట్టి అవతల వారేసుకున్నాడు కొడుకు. గట్ట మేము కాలం వేసిన రోజు మాకు కొరింబెట్టే కొడుకు లేడు రాయన. అయ్య నీ కాళ్ళు మొక్కుతున్నా, ఎడ్డొన్నో గుడ్డొన్నో ఇంత దూరం వచ్చినందుకు నా పూజ మెచ్చిన భక్తి మెచ్చి నాయనా నాకు ఒక్క కొడుకునిస్తే నేను భద్రతో పట్టుకొని నా ఇంటికి పోతానాయనా.
అమ్మా వసుంధరదేవి కొడుకు పదవి వంటి తల్లి ఆ భగవంతుడు అనుకున్నాడు. అమ్మా నీ గర్భాన కొడుకు లేడు, బిడ్డ పలవే ఉన్నదంటే ఈ తల్లి తీసుకుంటుందా? తల్లి తీసుకోదు. ఈ గుళ్ళల్లో ప్రాణం తీసుకుంటే నీసు గుళ్ళు అవుతాయి, కౌసు గుళ్ళు అవుతాయి, నా గుళ్ళల్లో పూజలకు ఎవరు రారు అని ఆనాడు భగవంతుడు ఏమన్నాడు? అమ్మా వసుంధరదేవి, నేను గుళ్ళున్న కాడ పూజలు వేసుకుంటా వస్తాను, సంతానం లేదన్న వారికి సంతానం ఇచ్చుకుంటా వస్తాను, సంతానం అయిన వాళ్ళు నన్ను దేవుడని మొక్కిండ్రు, సంతానం కాలేదు నా మీద మన్ను వచ్చారు.
అయ్యా
అమ్మా కొడుకాయది నాకు తెలియదు, బిడ్డ నాకు తెలియదు, నా దగ్గర ఒక ఫలం ఉన్నది, ఆ ఫలం ఇత్త నువ్వు తీసుకో తల్లి అన్నాడు.
భగవంతుని మీద బేరం ఉంచుకోవాలి. ఒక్క ఫలం ఉన్నది విత్త తీసుకుంటావు అన్నప్పుడు ఆశ కలిగింది ఆ తల్లి కడమాత్ర వసుంధరా దేవికి. ఇన్ని దేవతలు పోయి ఎత్తేవరన్నా గంట మాత్రం ప్రత్యక్షమై కళ్ళప్పుడు మాట చెప్పిండ్రా. అదృష్టం చక్కదనం అంటే నాకు గర్భాన కొడుకు పుడతాడు కావచ్చు. విత్తనన్నప్పుడు ఎట్లా కాదనాలని సంబరపడ తన దుఃఖం తన పుట్ట నింపుకున్నది, కళ్ళ నీళ్లు కడుపు కద్దుకున్నది. సంబరపడ్డ తల్లి అయ్యా సంగమ మరట మాత్రం ఫలం అన్నావు. అయ్యా చెయ్యి నేను
అయ్యా
అయ్యా నాకు సంతాన పరమైన పరం నాది రొట్టె ఎట్లుండే గట్ట అవుతుంది, నాకు సంతాన పరం ఒడిగట్టు ఆయన.
చేతుల ఫలమెత్తే చెడ్డిరికమైతుంది,
అయితే దోసి దాపుతున్న దోసిట్ల వరమి,
దోసిట్ల ఫలమెత్తే దోసకారి ఫలమైతుంది,
మరి కొంగుల ఫలం ఎత్తున కొంగుల ఫలమి,
పొంగుల ఫలమెత్తే కోపకొండి ఫలమైతుంది, ఓళ్ళ ఫలమెత్తే ఒలికిపోయి కింద పడుతుంది,
ఒడి దాపుతున్న బొల్లె ఫలమి, అయితే సింగులు దాపుతున్న సింగుల ఫలమి.
సింగుళ్ళ ఫలమెత్తే సిల్లిపోతుంది, నీకు కాదు నాకు కాదు.
అయ్యా అన్నిటికన్నీ నెరవ చెప్పిన మన సంతానం ఇస్తే నేరం ఎట్లా తీసుకునే విధానం ఎట్లా?
నువ్వు తీసుకునే విధానము అది కాదు, నేను ఇచ్చే నేర్మకి ఇది కాదు బిడ్డ. నువ్వు రెండు అత్త పాదాలు ఒక దగ్గర పెట్టు.
పెట్టాను, పెట్టినా,
పెట్టావా? రెండు అత్తాన్ని రెండు చేతులు ఆలాడి వేసావా?
వేసిన కదా, అవునవును, మూసిన
కాకిరీతి కన్ను ముయ్యి మూసావా? మూసావా?
మూసిన మూసిన నాయన
ఇంతవరకు అంగిళ్ళు తెరువు
అంగిళ్ళు తెరవాలి,
తెరిచావా?
తెరిచాను.
ఇక నేను అంగిళ్ళ పొలం వేసిపోతా.
అయ్యా అన్ని ముద్దుగానే ఉన్నాయి, మరి అన్ను మాత్రం కళ్ళు మూయవన్న చేతులాడైనా కాళ్ళ దగ్గర పెట్టు ఉన్నావు. మరి అన్న మాత్రం ఈ కంటికింపు కాని పొలం ఈ కడుపుకి ఎట్లింపు అవుతుంది ఆయన?
కడుపుకింపు కాని పనులు కడుపుకి ఎట్లా ఇంపు అవుతుందంటే, తేలుకు కొండి అందిస్తాం, పాముకు పంటి అందిస్తాం, కలుడు అంటే మన మనసులకు నిలువెల్లు ఉంటుంది ఇస్తాం. అందు గురించి నువ్వు కళ్ళతోటి చూస్తే కరిగిపోద్ది ఆ ఫలం, అందుకే నువ్వు కళ్ళతోటి చూడాలి.
అంతే అయ్యా మరి నువ్వు అన్న ప్రకారంగానే అష్టప్రాల దగ్గర పెట్టి వేస్తారు ఏడని వేసి కాకి మనను కళ్ళు మూసింది, బిడ్డవారు నోరు తెరిచింది. అంగిన వంద ఫలమేమన్నది
అయ్యా దంగావా
దేవాదంగా
అయ్యా దంగావా
దేవాదంగా
అటువంటి ఫలము చేతుల
చేతుల
పడవని పొలము
సీతవటేనా
అమ్మ నోరు తెరవు, ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా బాగా
ఆ తెలిసిన ఆ
ఏందమ్మా
తెరవకు.
ఓ
నేను వాళ్ళగా పారిస్తే పేరే మత్తుకున్నట్టు మత్తుకుంటారు.
ఆయన అంటలేడా?
తొలుసురు పెయ్య గట్టే మొత్తుకుంటే ఒకరు కొడుతుంది అంతా. పడవని పొలము చేతవటేనా పొలమల్లా ఓడి కట్టేనా చేటా చేటా సేంపాలు కొట్టేనా సర్గం దేవుడు సాగిపోతాడా?
ఓటేనా
అవలు సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయిపోయింది. సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయింది. నేను ఈ ఊళ్ళో సర్పంచ్కి సప్పట్లు కొట్టమన్నా, ఎమ్మెల్యే సప్పట్లు కొట్టమన్నా, ముఖ్యమంత్రికి సప్పట్లు కొట్టమన్నా. భూమి మీదకి వచ్చినప్పుడు తెలిసి కొన్ని పాపాలు చేస్తాం, తెలవక కొన్ని పాపాలు చేస్తాం. మనకు తెలియనప్పుడు చిన్నప్పుడు పిండి దొంగతనమైన చేస్తాము. సప్పట్లు కొట్టకపోతే తెలిసి చేసిన పాపాలు తెలివ చేసిన పాపాలు ఉంటే మనం కొట్టమన్నప్పుడు సప్పట్లు కొడితే సగం పాపాలు తొలగిపోతాయి. ఒకవేళ మీరు సప్పట్లు కొట్టపోతే కొట్టినోళ్ళ పాపాలన్నీ పోయి కొట్టనోళ్ళ మీద పట్టుకుంటాయి. సర్గం దేవుడు సాగిపోతాడు.
పోయా వాళ్ళు భక్తి కొడతారు, భయాన్ని కొడతారు.
భక్తికి ఎవరైనా కొడతారా? భయానికే కొడతారు సప్పట్లు. సర్గం దేవుడు సాగిపోయినా మాయమ్మ సర్గం దేవుడు సాగిపోయినా.
అరే
అరే బామ్మ, అరే బట్టలు ఆడుకుంటా పోసిందికే.
అరే నా భయానికి వాడు ఎక్కడ దాక్కున్నాడు డౌట్ అట్లా. ఏమైందమ్మా?
నా చెట్టు అంత మరిది కిలో సింగిల్ కింద వస్తాడే, అది రూమ్ అనుకున్నావా అర్ర అనుకున్నా అన్న దొర్ర.
ఇవాళ రేపు దొంగలు
ఈ ఉడకపోతే బత్తరు వాడన్నా
దొంగలు నమ్మదట్లేదు. కానీ ఒక మాట, సంతానం దొరికిందా?
సరే చేయి మరి
దొరికింది కాదా?
మరి పాప
మరి ఇన్ని దేవతల పూజ దేవుడు సంతానం
ఎట్లా కలుగుతాడు ఇక కొడుకు?
కొడుకే ఎట్లా
తొలితూరు కొడుకు అయితే తొలితూరు బిడ్డ అయింది, మరతూరు కాలుపుకు కొడుకు అయితే అంటే మరతూరు బిడ్డ అయింది.
మరి ఎలా? అవును,
ఇక ఇప్పుడు ఎట్లాగ ఇక కొడుకును పుట్టుడే మింగు
కొడుకే
అవసానన్న పడుతుంది బిడ్డకు.
వారి గల్లెగిరేగులు అడకచ్చుకున్నాంగి
అని అంగిరి కూడా లేదా?
బట్టలు కాచినాయని అన్ని.
అన్ని పట్టణాలకు వచ్చాయి.
ఇక నాద వెళ్ళిపోదాం రమ్మని భార్య భర్తలు మల్లలకిలో ఉంది. అరే రేలా దూలా తానెల్లా రేలా నా పల్లెల్లో.
తిరుగాలికి చెదిరిన పక్షుల తోడు
రాయే నా పల్లెల్లో
కొట్టమెక్కిన కోడి పుంజులు కొక్కర కోమని కూతలు పెట్టగా
కూతలు పెట్టగా
కమ్మన చివరన కూతలు కోయిల కమ్మని
కమ్మని రాగాలు వినిపిస్తుండగా
గంటలు ముదు బాల సంతలు ఇండ్ల ముందర
ఇండ్ల ముందర దీవెనలివ్వగా
తెంగు తెంగునా లేక దూడలు అమ్మ
అంబో అంటూ పరుగులు తీయగా
గా పక్షుల గా పక్షుల గా పక్షుల కిలకిల రాగాలతో తెల్లారేనం కట్టకట్టల యువతలతో నా
పక్షుల కిలకిల రాగాలలో పల్లె నేనమ్మ యువతలతోటి పల్లె అల్లాడేరమ్మ.
గోరు కొయ్యలు గొడవగలేసి
అరకడెత్తుల మూటలు కొట్టగా
ఏరేకే గొంతుల నెత్తి
జాన పాటలే పాడుతూ ఉంటే
పాడుకు వెన్నెల బలవాపించి మూట కానుకల ముద్దాడేది
పరవశించిన మూట ముద్దలేది
గా ఊట గా ఊట గా ఊట
ఊట బావి మోటాగిరి కాలేది లోన అలపడి దాపడి ఎద్దుల సవాడేది పల్లెల్లోన.
మన పల్లెల్లో అలపడి తలపడి ఎద్దుల
గానాడు చూసినవా గజపతి రాజు ఉన్న వసుంధరాదేవి ఎప్పుడు భవనాలు వేడికి వచ్చినారు. అల్లలలలలల దాసి ఇక రాయి రాయి, ఏం చేస్తానవా ఇంట్లో?
ఓయ్యా జలములో జలకాలాడతానా?
జలముల జలకములు అంటే ఏంటిది?
బట్రాయికి తెచ్చి బాత్రూంలో కూర్చుని స్నానం చేస్తాను.
బట్రాయి గిడిచేసి బాత్రూంలో తాళం చేస్తాను. మరి ఇంటి ముఖం నేను అట్టే ఉరికొచ్చావు కట్టుకున్న కదా లంజముండా.
ఓయ్యా నియోజకవర్గం కరెంట్ లేదు నల్లబాంది అయింది. ఇక ఇటు దగ్గర మలమలేం కట్టుకోనని ఇక ఈనాడు పేపర్ చదువుకుని ఇలా కూర్చున్నా.
ఓ గాయద ముఖం దానా, ఎవడన్నా పేపర్ ఎత్తే గేటు ముంగట ఎత్తాడు, లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు. ఎవడన్నా బాత్రూంలో ఎత్తాడా పేపర్?
అయ్యా పేపర్ నీవేసిన
ఓ నువ్వైనా ఎట్లా వచ్చినావురా?
అది పేపర్ కూడా వచ్చిన అవో అన్నది అవో అన్న కదా పేపర్ వేసిన
పేపర్ కూడా నువ్వు వచ్చినావు. అది బాత్రూంలో అంటే ఇక రాయరా, బాత్రూంలో అంటే దబ్బన రేపు బెడ్రూమ్లో ఉంటది.
బాత్రూంలో వేసిన బాత్రూంలో వేసిన. అబ్బో
బెడ్రూమ్లో పోవా? బెడ్రూమ్లో పోతే అంటారు లంచ కొడుక.
అంటారు.
ఇట్లా ఉన్నావని కదా
కళ్ళున్నా కళ్ళున్నా
ఉరుకుతూనే ఉన్నది.
మొగలంటి దర్వాజా ముందు అరే దాటేనా లోపల దాటేనా ముందు కత్తాని దేవి వరాని అయోధ్య రఘురామ బాలాదేవి వరాని బాలయువరాని ముందు కచ్చి
కానీ ఒక మాట, దొరసాని బట్టి మనిషి కాదు గర్భావతి.
ఏమంటారయ్యా?
ఇదివరకు మాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఎట్లా ఈసారి కొడుకు జన్మిస్తారు కాబట్టి దొరసాన్ని మంట మీద కాలు మీరు మంట కింద పెట్టకుండా చూసుకోవాలి అని కాబట్టి చెప్పిండు గజపతి మహారాజు.
సరేనయ్యా.
ఆ కత్తిరి వేడికి వెళ్ళిపోయి రాజ్యం వెళ్ళకుండా రాదు, కత్తిరికాడ ఉండని లోగిల్ల వసుంధరాదేవికి సంతానం ఎప్పుడు దొరికిందో అపరంగి రాజున్న దగ్గర విడుచుకున్నది. అలా దాసి
ఓ ఉన్నావా? ఇక్కడనే ఉన్నావా?
ఏందావా దొరసాని, ఏందవ్వా
దాసి పానమంతా మచ్చు మచ్చు ఉన్నదేమే,
గట్నే అనిపిస్తుందావా? అంటే ఓకారం వచ్చినట్టు అనిపిస్తుందావా?
ఒక్కరు చూస్తే ఇద్దరు కనిపిస్తారమ్మా.
గట్నే అనిపిస్తుందావా?
ఇదివరకు కనిపించలేదా ఇద్దరు పుట్టినప్పుడు?
అప్పుడు ఇంతగానో అనిపించలే.
ఇంతగానో అనిపించలేదా?
ఇవన్నీ నీకేమెరికనే?
నాకేం తెలియదావా? నేను ఆరుగురు పోరగాళ్ళంగా అన్నా.
ఎవరెవరు?
నేను ఆరుగురు పోరగాళ్ళంగా అన్నావా?
ఆరుగురా?
ఆరుగురిని.
ఆరుగురిని అన్నా నేను.
ఏముక్క నువ్వే చీడి కుక్కున్నంత ఉన్నావు, నువ్వు ఆరుగురి కన్నా?
కానీ కానీ గిట్ల తెలిసిన నేను
అగో చీడి కుక్కలు గింతే ఉంటాయి, చీడు మేకలను చీడి కుక్కలు గింతే ఉంటాయి పొట్టిగా. నువ్వు ఆరుగురి కన్నావా?
ఆరుగురిని అన్నా నేను. ముగ్గురు మొగలను, ముగ్గురు ఆడలంగా అన్నా, ముగ్గురు ఆడపిల్లగాళ్ళని అన్నా.
ముగ్గురు మగ పిల్లగల్లా కన్నావు. మగ పిల్లగల్ల పేరు ఏం పేరే?
వాళ్ళ పేరు మగ పిల్లల పేరు చెప్పన్నా?
చెప్పు.
రాకేశు, లోకేశు, నూకేసు.
ఏంటిది ఏంటిది?
రాకేశు, లోకేశు, నూకేసు.
ఇవన్నీ ఏసులు.
ఆ లేసులు. ఇక బిడ్డల పేరు చెప్పన్నా?
మరి బిడ్డ పేరు పేరు?
ఉడకపోసి, ఉబ్బరపోసి, చెమటపోసి.
ఇవేమో పోసులు, అవేమో ఏసులు.
వాళ్ళ ఏసులు.
నీ అవ్వ మంచిగున్నదా నీ వ్యవహారం?
మంచిగా కలవడం పెట్టుకున్న పేరు.
అట్లే కానీ
అరే దాసి వాళ్ళ దగ్గర వినుకున్నమ్మవారు మాత్రం వసుంధరాదేవి. ఆ తల్లి కంటే మాత్రం గడియల కొద్ది గర్భిణి పెరుగుతున్నదమ్మా. నరకాలం రోజు మాత్రమనగా పాపాన నెలలన్నారు. దేవత కాలం నాడు పుణ్యాన గడియలను గడియల కొద్ది గర్భిణి పెరుగుతుండగా అయ్యయ్యో మదన సుందారి పూలవయ్యారి ఒకే గడియల్ల ఒకరింతాలో మదన సుందరి పువ్వుల వయ్యా ఒకే తీగడి ఎల్లా ఓకారింత.
గడియల్లా ఉన్నవన్న మనిషి నా వంద కింద పడితే మనం అసలే పాలిచ్చే బండలా.
ఓ మోండా బండలు పాలిస్తాయే.
ఎన్ని లీటర్లు ఇస్తాయి పాలు?
గట్ల కాదురా, పాలిచ్చే బండలు అంటే ఇప్పుడు వేసుకున్న ముఖమేనా?
అంతే అంతే, మా మొక్కలు మన కనబడే లాలగా చేస్తారు.
బాత్రూంలో చూడిపోతుండయో. కక్కమ కక్కు, గబ్బు సూపు,
గప్చుపే పోరి.
చికెన్ మటన్, తలకాయ బొక్క.
గిని తిరదిన్నానే
ఓ పార్వతి మాత్రం కక్కింది అవుతే 6 రోజుల దాకా ఆకలే కాదట.
పారవై పారవై
కమ్మగున్నదవ్వా.
పోరికి అందుకే కథకాడ పోరి.
మామిడి పండు కోరి తెస్తాను
కొని తెత్తవమ్మో మన సుందారి.
మన సుందరి సువన వెయ్యారి గొంగూర పచ్చడా నూరి పెడతా.
పట్టుకుంటే నడుములా మళ్ళా నీకు ఏ డాక్టర్ పని చేయడు, ప్రియాంక క్లినికే కావాలి.
పట్టుకున్నది పట్టుకున్నది ఇప్పుడే ఇడుతుంది మెల్ల.
బొచ్చేమంది ఆరోగ్యం కాదా?
సుందరి సువన వెయ్యారి మైదాకు ముద్దాలు మరి మరి మింగు రాజా దొరస. గింత గింతే పెద్దగా, గింత గింతే పెద్దగా.
ఓ దాసి గిట్టుడు మనుషులు మైలాగ ముద్దలు మరి మరి ఎందుకు మింగాలి కావచ్చును.
ఓ గిట్ల వాళ్ళు మైదాకు ముద్దలు తిన్నారనుకో, పుట్టబోయే పిల్ల అయినా పిల్లగాడైనా ఎర్రగా దొండ పండులు నీ ఓలు నా ఓలు పుడతారా?
మన మన పెద్ద మనిషి కోరే బాబు దాని కొట్టేమన్నా నీకే తాత ఏం తిన్నారు మరి వీళ్ళు?
దా మనదే వంత వచ్చింది.
మనమే కొన్ని
మేమేం తిన్నామంటే మేమేం తినలేదు.
ఎవరు
మా అవ్వ కడుపులో నేనున్నప్పుడు మా అవ్వ బాగా కాటిక డబ్బులు తిన్నదాట.
మా వాట బొగ్గులు బొడ్డపురులు బొక్కిందాట.
ఇక మావైతే జీడి గింజలే బుక్కిందాట.
మా వాట చీకట్ల సిలిండర్ తాగిందాట.
వీళ్ళవ్వ చీకట్ల సిల్లను తాగిన గాడికెళ్ళి లంచ కొడక కర్రెగా రైలు బొగ్గున్నట్టున్నాడు.
మీరు ఎర్రగా ఉన్నారు.
ఎర్రగా ఉన్నారు, ఎర్ర బుజ్జమ్మలు.
మా అమ్మ బొంబాయి మిఠాయి తిన్నది.
ఇంకా నయ్యా బొంబాయిలో ఉంచుకోలే.
బొంబాయి ఎందుకు కూడా బాగా బొంబాయి మిఠాయి తిన్నది.
యా రామ రామ రఘు రామ దేవా, రామ రామ రఘు రామ దేవా. గడియల కొద్దీ గర్భిణి కాబట్టి అంటే తల్లి గైల ఒక నెల పిండం అవతలు పోతుంది. 6 7 గడియల బల్ల కోరుతున్నదా. అయ్యయ్య గుంట 9 గడియల గడవటే కొడుతుండే ఎవరాదు లేత కూర్చోవరాదు నడుముల కరుకువని నానా బాధలు కాబట్టేనా. ఒక్కసారి అమ్మవారు గుట్టోలే తన మీద కూలింది సుందరాదేవి.
ఓర్చుకోవా, ఓర్చుకోవాలి, ఓర్చుకోవాలవ్వా.
అయ్యో అమ్మమ్మ నేను నేను, అమ్మమ్మ నేను నేను, ఓయమ్మ నేను నేను.
అంటే నీ చీర పడి అల్లకెళ్ళి నా మొక్క మీద ఎత్తా, అది ఎన్నడి విండవా దొంగ తమ్ముడు అల్లకెళ్ళి నా మొక్క మీద ఎత్తావు.
పని చేస్తాను పని
మొన్న తిరుగులకు ముత్తు ముత్తు వాసన అన్నడే పెట్టింది పత్తిరకి.
చెప్తా పని చేస్తలేదు.
అయ్యో అమ్మమ్మ నేను తాళాలేను, ఓయమ్మ నేను తాళాలేను, అయ్యో అమ్మమ్మ నేను తాళాలేను.
ఊరుకోవాలి
ఎంత రంగుల విండేవమ్మా ఎరముకెక్కేనే కొమ్మ, ఇక ఎంత రంగుల పిండేవమ్మా.
ఆయన కటింగ్ చేయలేదు ఆయటం
ఒళ్ళలా ఉలకాక పుట్టే దాసి.
ఓ రాముల ఓ దేవుడు మొక్కుతున్నావా ఎముడాల రాజన్న ఎక్కడునో బాంచరు. తల్లి పిల్ల తల్లి మీద మా డోలు కొట్టే ఏనాక ముత్తే పిల్లలు తీసుకుపోయి ఎములాడ కడతాం తాళం పోచే ముందు దానం ఎత్తుకత్తా.
దారి దారి నాతో రా.
ఓ ముడగొడుకు నీకు వచ్చి ఏం చేయలరు?
అదో దీపం పెడతాను, వాడిని పెడతావు.
అయ్యో నీకు చెల్లనేది కదురు ఇప్పుడు.
తెల్లనగా చెల్లవు పెన్నానికి
ఓ నీ లోటు నీ పిల్లలు అవుతాను.
అయ్యో చుట్టాలా విలిపియారమ్మా చుట్టు కొడుతుండారే కొమ్మ, అలల చుట్టాలా విలిపియారమ్మా. యో ఒళ్ళల్లా ఉలకాక పుట్టే దాసి.
ఓ రాముల ఓ దేవుడ మొక్కుతానవా ఏం చేయాలి నాకీ కట్ట వస్తుందని అవ్వ. పెళ్ళి కాగానే నా మోనికి ఆపరేషన్ చేసిన.
పెళ్ళాడుతోటి
ఇక నా మోనికి ఆపరేషన్ చేయించా ఒకటి ఆటి చూడు.
కాళ్ళు రావచ్చాయన.
అలా ఆయనే నా మొగడే.
ఆయన నీ మొగడేనా? నీ మొగని పేరు ఏం పేరు?
ఓ ఆయన పేరు పట్టు గుత్తుల పర్వతాలు.
అంటే వాళ్ళ అవయ్య పెట్టే పేరా?
లే నేను పెట్టుకున్న పేరు మంచిగుంటుందా అని పట్టు గుత్తుల పర్వతాలు.
ఏం పేరు పెట్టావు? ఆయన పేరా? మరి నీ పేరేం పేరు?
నా పేరు బక్క పిల్లల భారతమ్మ.
ఏం పేరు
బక్క పిల్లల భారతమ్మ.
అంటే మీ అవయ్య పెట్టిర్రా?
ఏ నాకు పెట్టిండు ఆయన పేరు మంచిగుంటుంది.
ఆయన నీ పేరు పెట్టిండా? అయితే పెళ్ళి ఎవరితోటే?
అవును కట్టింగ్ ఆపరేషన్ చేయించిన ఆయనకు అది బంద్, నాకు ఇది బంద్ కరెంట్ కాదు.
మరి దబ్బన నీ కొడుకు రాదు కత్తి ఎట్లా?
ఓ కట్టనా నా కొడుకులా కట్టే నా అమ్మగారి కొడుకా అనిపిస్తా మమ్మీ ఉరికత్తాడు.
కట్టే ఆయన. మరి దబ్బన నీ మొగానికి బిడ్డలు అది కత్తారు.
ఓ కట్టనా ఓ ఆయన బిడ్డలా కత్తే నడియా రాత్రి 12 గంటలు ఎత్తాడు. 12 గంటలు వేసిన దగ్గర పిచ్చా అని పిలుస్తాడు. ప్రేమ పెద్ద పిచ్చా అని పిలుస్తాడు.
అబ్బా నీ మీద ప్రేమ కూడానా?
మస్తు ప్రేమ. ఆయన సంబరం ఉన్నాడు సొరకాకి ఫుల్ సంబరం.
ఇంకా సంబరం కూడానా?
ఇక ముద్దుకైతే
మొన్నది గద్ద గద్ద అన్నది, మర్చిపోయి ఇంకోటి అన్నది.
మంత్రసల్ల విలువరమ్మ మంత్రిచి నిల్లియరకొమ్మ, అయ్యో మంత్రసల్ల విలువరమ్మ.
మరి తన కింద ఉన్న ఏడుగురు దాసులలో ఇద్దరు మంత్రదాన్ని తోలుకొని వచ్చారా. ఆ భద్ర మంత్రదాన్ని ఎప్పుడు మంత్రులకు అందించిందో ఆ తల్లి గర్భాన కొడుకో బిడ్డ బయట పడితే ఏమైతే ఉన్నదా? ఆ తల్లి గర్భాన కొడుకో బిడ్డ బయట పడేతే. అయ్యో హరహర మహాదేవా, హరహర మహాదేవా, బాల పుట్టేది గడియలో బాల పోయిన చెట్లండిరో పూతలు పట్టేనా, కాయన చెట్లండిరో కాతలు పట్టేనా, తల్లి ఎట్లండిరో కాయల పట్టేనా, ఇక భూమి ఎట్లండిరో పూల పట్టేను, తల్లి నా వస్తురే ఏర్పడి చేసేనా, వీరపు పోలే ఒడ్డు తిప్పేనా, ఎడమ ప్రధాము ఎందుకు తండేనా,
అది మీదికి చూసిపోతే కిందికి చూసిపోతే కిందికి చూసిపోతే మీదికి చూసిపోతే.
ఇయ్యో కుడి ప్రధాము నా విధన్నేనా, బట్టల బాల బయట పడ్డాది ధరణి మీద తల్లి మొట్లు వేసేనా.
ఎవరెవరు కళ్ళ చూసేనే.
దాది బిడ్డలు ధర్మకంటారు, దాది బిడ్డలు ధర్మకంటారు.
ఏంద్రా నాని, ఏంద్రా బుజ్జవ, ఏంద్రా నాని? ఓ పిచ్చిదానా, గట్లనే కొట్టేది ఇప్పుడే కొట్టే గట్ల కొడితే చచ్చిపోదానే.
నీకేమన్నా ఎరికేనా?
ఏంటిది?
పోరగాళ్ళు ఏడవలేదు అనుకో, పిర్ర మీదకెళ్ళి గట్టిగా గిచ్చాలి, ఏవేసి పెడతారుగా.
అంతేనా?
ఒకవేళ పోరగాళ్ళు ఏడిచిర్రు అనుకో, నీ అవ్వ మూతి ఇక్కడ ఉచ్చుకోవాలి. మళ్ళీ ఏడితే పట్టుకో.
నావ నిన్నేమన్నా నీ అవ్వ అంటారు?
మీ అవ్వ మంచిది, నువ్వు లేనప్పుడల్లా ఇంటికి పోతే షావస్తుంది.
ఎందుకో మేము ఉన్నప్పుడు వచ్చి లేనప్పుడు ఎప్పుడు వచ్చినావు?
మీ అవ్వ
ఉన్నప్పుడు తాగురా.
తల్లిమైన బాపాలే పిల్లమైన బాపాలన్నారు.
చాలా
ఎల్లిగడ్డ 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 మామ పోతా తల్లిమైన పిల్లమైన మాపినారు. అమ్మా వసుంధరాదేవి, నువ్వు కొడుకులు కావాలని కొల్లారు బండ్లు కట్టాం. ఇది వరకు నీకు ఇద్దరు బిడ్డలు, మళ్ళా నీ గర్భాన బిడ్డే జన్మించిందమ్మా.
దాసోళ్ళు అటు మాత్రం చిన్నవై వచ్చి అవావ సుందరాది నీ గర్భావాసమందు మల్ల బిడ్డే జన్మించిందని ఒడి లోపల బిడ్డనేసినప్పుడు తల్లి గుండెను గుబిల్లు అనే జల గుండె దల్లవన్నదేనావో భగవంతుని గుల్లె మన్ను మన బిడ్డనితివయ్యో కొడుకునితనని వల్ల బిడ్డను ఇడిదివాయ్యా.
నేను ఏ దేవునికి పాపం చేసిన, ఏ నరుని కంటే దుమ్ము వచ్చిన నాకు మళ్ళా బిడ్డను అడిగినతివా నాయనో. ఇయ్య చేతులున్న బిడ్డనమ్మా ఓ దేవుడు, ధరణి మీద వేసింది వల్ల సుందరా.
వసుంధర.
ఆ తల్లి వసుందరాదేవి బిడ్డ పుట్టుడనిందోడు ఆ తల్లి బాబలున్న బిడ్డ మరి కన్న తల్లి ధరణి మీద బిడ్డనెత్తేసిందమ్మా. ఇయ్యా ఈ బిడ్డ బాధ.